ఉదయం నిద్రలేచిన తర్వాత మంచి శకునాలను చూడాలని అనుకుంటారు. మంచి శకునాలను చూస్తే ఆ రోజంతా మంచిగా ఉంటుందని నమ్ముతారు. ఒకవేళ ఏదైనా చెడు జరిగితే అబ్బా పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో అని పదే పదే అనుకుంటూ బాధపడతారు. శకునాలను కొట్టి పారేసేవారు కొంతమంది ఉంటే, శకునాలు మంచివేనని వాటిని నమ్మాలని కొంతమంది చెప్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం కూడా కొన్ని నమ్మకాలను తప్పనిసరిగా నమ్మి తీరాలని చెప్తుంది. అంతేకాదు, నిద్ర లేచిన వెంటనే కొన్ని వస్తువులను చూడకూడదని కూడా వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. ఇలాంటి వస్తువులను చూడడం వలన ఇబ్బందులు వస్తాయని, గొడవలు, సమస్యలు ఎదురవుతాయని వాస్తుశాస్త్రం చెప్తోంది. మరి ఉదయాన్నే మనం చూడకూడని ఆ వస్తువులేంటో తెలుసుకుందామా? పక్క మీద నుంచి లేస్తూనే ఎదురుగా అద్దం పెట్టుకొని ముఖాన్ని చూసుకొని గుడ్ మార్నింగ్ అని చెప్పుకుంటారు, లేదా జుట్టుని సరిచేసుకుంటారు. ఉదయాన్నే అద్దంలో ముఖాన్ని చూసుకోవడం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాక పెరుగుతుందని, దురదృష్టాన్ని తెస్తుందని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఉదయం అద్దంలో చూసుకోవాలి అంటే స్నానం చేసి పూజ చేసిన తరువాతే అద్దం చూసుకోవాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఉదయం లేచిన వెంటనే గడియారం చూసుకునే అలవాటు కూడా ఉంటుంది. కానీ విరిగిపోయిన లేదా పాడైపోయిన గడియారాలను చూడడం అశుభానికి సంకేతంగా చెప్తారు. పాడైపోయిన లేదా విరిగిపోయిన వాటిని చూస్తే ఆ రోజు చెడు జరిగే అవకాశం ఉంటుందని కూడా వాస్తుశాస్త్రం చెప్తోంది. పడక గదిలో హింసాత్మకమైన అడవి జంతువులు, మృగాలు, యుద్ధానికి సంబంధించిన దృశ్యాలను సూచించే చిత్రాలు, పెయింటింగ్ లేదా చిత్రపటాలు ఉంచుకోకూడదు. ఇవి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఉదయం సమయంలో మన నీడను మనం చూసుకోవడం కూడా అశుభమే. ఇలా నీడ కనిపిస్తే ఆ రోజు చేపట్టిన పనుల్లో అడ్డంకులు ఎదురవుతాయి. సూర్యోదయం సమయంలో పడమటి దిశలో నీడ కనిపిస్తే రాహుపీడ ఉంటుంది. ఈ కారణంగా ముఖ్యమైన నిర్ణయాలు లేదా ఆర్థిక పరమైన నిర్ణయాలను వాయిదా వేసుకోవాలని వాస్తు నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మనలో సాధారణంగా చేసే తప్పు ఇది. ఉదయం లేచిన వెంటనే వంటగదిలోకి వెళ్ళి రాత్రి గిన్నెలను శుభ్రం చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న ఉరుకుల పరుగుల ప్రపంచంలో ఉదయాన్నే లేచి గిన్నెలు శుభ్రం చేసుకుని వంట చేస్తూ ఉంటారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. రాత్రి వదిలేసిన గిన్నెలను ఉదయం చూడటం లేదా లేచిన వెంటనే శుభ్రం చేయడం దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఉదయాన్నే గిన్నెలు శుభ్రం చేయడం తప్పనిసరి అయినప్పుడు మొదట చేతులను చూసుకొని ఆ తరువాత భూదేవికి నమస్కరించిన తరువాతే గిన్నెలను శుభ్రం చేసుకోవాలి.